అమ్మా,
అన్ని దెబ్బలు తిన్నప్పుడు గుర్తుకు రాలేదా అబ్బా అమ్మా? నువ్వు కన్నెర చేస్తే కాళ్లకు పని చెప్పి పారిపోయే వెదవ నా కొయ్యలు అట్లా కొడతా ఉంటే నువ్వెట్లా ఊరుకున్నావయ్యా? నీ కంట్లో ఎర్ర జర చూస్తే గుండాకి చావాలి కదయ్యా వాళ్ళు.
నాకు వాళ్ళ మీద కోపం లేదు, నా చెల్లెళ్ళ మీద ప్రేమ. అన్ని దెబ్బలు తింటుంటే ఏ చెల్లికైనా కన్నీళ్లు తెరకపోతాయా అని ఆశ. నా ఒళ్ళు చిట్లి రక్తం కారుతుంటే ఒక్క రక్తపు బట్టైనా చూసి ఏ ఒక్క చెల్లైనా అన్నయ్యా అని పరిగెత్తుకు రాకపోతుందా అని ఆశ.
నీ ఆశ ఏమైంది? చిన్నమ్మ అని పిలిస్తే ఆ చెవిటి దానికి వినిపించిందా? నువ్వు చూపిస్తున్న అన్న ప్రేమ ఆ గుడ్డి వాళ్ళకి కనిపించిందా?
కనిపిస్తుంది. కనిపించే రోజు వరకు ఎదురు చూస్తాను.
ఏంటి మళ్ళీ ప్రాబ్లమ్సా?
నీకు చెప్తే నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావురా?
ఆరుస్తాను తీరుస్తాను, ఏంటో చెప్పు.
మంచం మీద కూర్చుంటే కాళ్లే కింద లేదు, నువ్వేం తీరుస్తావురా?
సర్లే ఏంటో చెప్పు.
ఇదేంట్రా?
ఆకాశం మబ్బులు కనబట్లా?
అదేంట్రా?
భూదేవి రోడ్లు కనబట్లా?
ఆహా,
ఓకే.
ఇదేంట్రా?
పొట్లకాయ,
ఇదేంట్రా?
కంద దుంప.
Hello, RTC bus, Prakasam barrage.
అరే నా తెలియగడతాను, నేను మందు కొట్టానా మీరు మందు కొట్టారా? అంత రివర్స్ లో మాట్లాడుతున్నారు. అబ్బులు అబ్బులేనప్పుడు అరే ఎందుకు పనికిరాని తొట్టిగాంగు మీకే ఇంత పౌరుషం వస్తే రాయలసీమ బిడ్డ సమరసింహారెడ్డికి కొట్టకుండానే పౌరుషం రావాలి గాని అన్ని దెబ్బలు ఎలా తిన్నాడబ్బా? ఉందిరా అబ్బులా సమరసింహారెడ్డి.
వ్యాయాం భానువాసరే శుభ నక్షత్రే శుభయోగే శ్రీమాన్ గోత్ర. బాబు, నాన్నగారిదా అమ్మగారిదా ఈ కార్యక్రమం?
నా ప్రాణానికి ప్రాణం నా తమ్ముడు వాసుది.
వాసు నామధేస్య ప్రతి సంవత్సరీకాఖ్యాం కర్మ కరిష్యేణ. నీళ్లు ముట్టుకోండి బాబు. ఈ పళ్ళెల్లో నువ్వులు కుడి చేత్తో తీసుకోండి బాబు. తర్పణం వదలండి. ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాంబరీం దస్తి.
అమ్మా సంగీత, మీ అన్న ఆత్మశాంతి కోసం.
పాపం చేసి హుండీలో డబ్బులేసేవాళ్ళని చూశాను. ప్రాణం తీసి ఆత్మ నోరు మూయించాలనుకునేవాడిని నిన్నే చూస్తున్నాను.
లేదమ్మా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వాసు నా పంచ ప్రాణాలమ్మా.
వద్దు, నీ అబద్ధాలు వినే ఓపిక మాకు లేదు. నిన్నటిదాకా మీ వాస నేనే నేనే అని చెప్పావు. ఇవాళ మీ వాసంటే నాకు పంచ ప్రాణాలని చెప్తున్నావు. నీ పాపిష్టి చేతులతో పిండం పెడితే కాకులు కూడా తినవు.
మా ముగ్గురిని కూడా చంపి నలుగురికి కలిపి పెట్టు పిండాలు.
నేను వచ్చింది మీ ప్రాణాలు తీయడానికి కాదు, మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి.
శభాష్, ఇప్పుడు మీ అందరూ నాకు నచ్చారు. మీలో ఎవరు గొప్పవాళ్ళో నేను టెస్ట్ పెడతాను.
అన్నం చంపిన హంతకుణ్ణి ఎదురుగా చూడడం కంటే చనిపోయిన మీ అన్నయ్య దగ్గరికే వెళ్లడం నయమనుకుంటున్న మీరు చేస్తారో, మీకోసం ప్రాణాలివ్వడానికి మీ అన్నగా వచ్చానని చెప్పుకుంటున్న ఇతను చేస్తాడో తేల్చుకోండి.
స్వార్థం కోసం వచ్చిన ఆ దొంగ మా కోసం చచ్చిపోతాడన్నది ఒట్టి మాట. మేమే చచ్చిపోతాం.
అమ్మా, నా చావైనా మీకు సంతోషాన్ని ఇస్తుందని మీరు నమ్మితే, నిజంగా నమ్మితే నేను ఈ విషం తాగి చచ్చిపోతానమ్మా. మీరు మీరు నిండు నూరేళ్లు బతకాలి తల్లి.
సమరసింహ, నీకివే నా అంతిమ జోహార్లు. వచ్చే జన్మలో మళ్లీ శత్రువులుగా పుడదాం. అప్పుడు కూడా నీ చావు నా చేతిలోనే ఉండాలని కోరుకుంటున్నాను.
అక్కయ్య చచ్చిపోతాడేమో.
ఏయ్, వాడి జోలికి వెళ్ళొద్దంటే ఎందుకే మళ్ళీ వాడి దగ్గరకు వచ్చారు?
అతను విషం తాగేశాడు.
తాగని పీడ వదిలిపోయింది. రే బుల్లబ్బాయ్, నీ కోరిక తీరడానికి వాడే పూల బాట వేశాడు, అనుభవించు.
హలో, చెప్పమ్మా, ఏమి శుభవార్త?
నేను అంజలి నాయనా. అవును శుభవార్తే. వాడి చేత విషం తాగించాను.
పెద్దమ్మా, అన్నొస్తున్నాడు, ఇదే మంచి టైం. అడిగేసి అడిగేసి.
ఏంట్రా రైల్వే స్టేషన్ లో గొడవ పడ్డావంటగా?
ఏం లేదమ్మా, ఒక ఆంబోతు రంకెలేస్తుంటే దాని ముక్కుకు తాడేసి ఘాటి కట్టేశా.
కాదంట, నువ్వు ఆ వీర్రాఘవరెడ్డితో గొడవ పడ్డావంటగా?
ఆయన ఈ నరుక్కోటాలు చంపుకోటాలు ఏంది పెద్దమ్మా, గట్టిగా అడుగు.
ఒరే చిన్న, నీ హయాంలోనైనా ఏ గొడవలు జరగకుండా చూడరా.
ఏమిటి తల్లి కొడుకులేదో గుసగుసలాడుతున్నారు?
ఏం లేదు పెద్దయ్య, రాగి సంకట్లోకి గుత్తొంకాయ బాగుంటుందని పెద్దమ్మ అంటుంది, నేనేమో మీగడ పెరిగైతే అతృప్తి అంటున్నా.
అయి రెండు తింటే అదరటం కాదు, ఎదుటి వాళ్లని చూసి మనం బెదరాలి. గొడ్డు కారం వేసి పెట్టవే వాడికి. రోషన్ తగ్గితే రాయలసీమలో బతకడం కష్టం.
ఒరే వాసు, పొరుగురు నుంచి ఇంకో నెంబర్ వచ్చింది కదరా, ఏది?
అనా అదిగో కిటికీ దగ్గర నిలబడి నీ మీద చూపులు బాణాలేస్తుంది. ఆగాగు.
అంత దూరం నుంచి మాయ కోసం లడ్డు తెస్తే ముందు నువ్వెందుకు తింటావు?
అందులో విషం ఉంటే?
అమ్మమ్మ, విషం కలిపిన లడ్డు నేను మాయకి ఎందుకు పెడతాను?
నీకు తెలియకుండానే ఎవరన్నా కలపచ్చు కదా, అది వాడి డౌట్.
రేపు నీకు పెళ్ళాక నువ్వేం వడ్డించినా అప్పుడు కూడా ముందు తినేది నేనే.
త్వరగా పదరా, వర్జం వచ్చేస్తుంది.
ఏమిటమ్మా ఈ హడావిడి? ఇదంతా చూసి అక్కాబావ కంగారు పడతారేమో.
పడినీరా, మీ అక్కని చేసుకున్నప్పుడు మీ బావ ఎంత పోసు కొట్టాడు అనుకున్నావు? 1000 నొక్కులు నొక్కాడు.
మనమేం తక్కువ తిన్నామా? ఒకటికి 1.5 చొప్పున నొక్కాలి. పదండి.
సమరా, నీతో పాటు వీడికి కూడా పెళ్లి చేస్తే ఓ పనైపోద్ది.
పెద్దయ్య, మా చెల్లెళ్ళకి పెళ్లి చేయకుండా నేను పెళ్లి చేసుకోనని ఎన్నిసార్లు చెప్పాను.
ఎప్పుడు చెల్లెళ్ళు చెల్లెళ్ళు అని హరికథలు చెప్పడమే గాని ఒకసారైనా తీసుకొచ్చావంట్రా? ఇప్పుడు ఎంత అయిటారు వాళ్ళు?
పెద్దదేమో దీపికమ్మంత అయి ఉంటది, మిగతా ఇద్దరు ఏమో నాకు గుర్తులేదు. వాళ్ళని వదిలిపెట్టి వచ్చి 10 ఏళ్ళు అయింది. అప్పుడు ఇదిగో ఇంత ఉండేవాళ్ళు.